ఏమో అని అనుకున్న వాళ్ళు రారు, చేసే వాళ్ళు నిలబడతారు, స్ట్రాంగ్గా ఉంటారు. ఇది అవకాశం క్రియేట్ చేయడం కోసం చేస్తున్నాం, అందుకే జీరో చేసాం మొత్తం.
ఎన్ని ఎన్ని అడిగినా వంద రూపాయలే.
చాలా మంది అనౌన్స్మెంట్ లో ఒక రకంగా ఉంటారు, చెప్పడంలో ఒక రకంగా ఉంటారు.
వచ్చా?
మనం ప్రాక్టికల్గా చేస్తున్నాం కదా.
ప్రాసెస్ అంటే ఆ, చెప్తున్నా, చాలా మంది ఇప్పుడు అనౌన్స్మెంట్ లో ఫ్రీ అని చెప్తారు, అక్కడికి పోయిన తర్వాత ప్రాసెసింగ్ అంటారు.
అవును, మన దగ్గర కూడా ప్రాసెసింగ్ ఉంది. ఆ ప్రాసెసింగ్ ఏంటంటే లీగల్గా అగ్రిమెంట్ ఇన్ని సినిమాలు చేస్తాం రాయాలి, అదే ప్రాసెసింగ్.
వాళ్ళకి అమౌంట్ అమౌంట్ కలెక్ట్ చేసుకుంటారు కొంతమంది. సో అప్లికేషన్
మన దగ్గర అమౌంట్లు కలెక్ట్
మేము కొంతమంది హిందీ వాళ్ళు
ఫీజు
చేయడం ఏముండదు, ఇస్తాం. ఇక ఇప్పుడు మాకు వంద ఇచ్చారా, ఇలాంటి మీరు పది క్వశ్చన్లు చేస్తే పది వందలు ఇస్తాం అంతే.
వస్తారు, ఇంగ్లీష్ వాళ్ళు వస్తారు, అందరికి కామన్ లాంగ్వేజ్ ఇంగ్లీషే ఉంటుంది.
ఇక్కడ వంద ఇచ్చి అక్కడ వెయ్యి తీసుకోవచ్చు.
మీరు ఫిలిం ఇండస్ట్రీ మీరు ఫిలిం ఇండస్ట్రీ మీ ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
అక్కడ పదివేలు ఇస్తాం, అక్కడికి వస్తే మళ్ళీ మీకు పదివేలు ఇస్తాం.
సో కంప్లీట్ గా టూ హండ్రెడ్ మూవీస్ కి జీరో బడ్జెట్.
దానికి క్లారిఫికేషన్స్ కావాలా మీకు? దాని మీద ఉంటే మీరు క్వశ్చన్లు అడగండి, క్వశ్చన్కి ఆన్సర్ చెప్తారు.
రెండు వందల సినిమాలకి జీరో బడ్జెట్. ఆల్రెడీ పది సినిమాలు అయినాయి, ఇంకా నూట తొంభై సినిమాలు సెట్స్లో ఉన్నాయి.
ఇన్ రిటర్న్ మీకు వంద రూపాయలు గిఫ్ట్ ఇస్తారు.
ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు రావచ్చు. అక్కడికి వస్తే ఫిలిం ఛాంబర్ ఈవెంట్కి వస్తే రెండు వేల నుంచి పదివేల మధ్యలో ఇస్తాం వచ్చిన వాళ్ళకి. అందరికీ కాదు, ఒక పర్సన్, ఒక సెలెక్టెడ్ పీపుల్. అంటే ఏదైతే ఇప్పుడు మీరు ఒక పాయింట్ రేస్ చేశారు, ఇది ఒరిజినల్ ఫేక్ అని, మీలా రేస్ చేసిన వాళ్ళకి ఐదు వేలు ఇస్తాం. అంటే రెండు వేల నుంచి ఐదు వేల మధ్యలో ఉంటుంది. మీడియా పీపుల్స్కి ఇస్తాం, నార్మల్ రెగ్యులర్ ఆడియన్స్కి ఇస్తాం. ఇది దీని ఇంటెన్షన్ ఏంటంటే ఈ వంద రూపాయలు పెట్టడం వెనక ఎవరైతే కొంచెం ఇక్కడ సర్వే అవ్వడానికి